రోడ్ల ఏర్పాటుకు ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి పంచాయతీరాజ్ శాఖ ద్వారా చేపట్టనున్న నూతన రోడ్ల నిర్మాణ పనుల్ని త్వరితగతిన పూర్తి చేయాలని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖల మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు.
సీఎం గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు మరి గతంలో కూడా నేను వచ్చినప్పుడు ఈ కాంపౌండ్ వాళ్ళు ఒప్పుకున్నా దాని ప్రకారం ఐదు లక్షలు కూడా శాంక్షన్ అయింది. కానీ పేరు పెద్దమ్మ తల్లి అని పడ్డదని అంటున్నారు. ఇప్పుడు దాన్ని మార్చుకుందాం, అది మన చేతిలో పనే. కానీ మొదలు పెడితే మన అదేవిధంగా పిఆర్ అధికారులకు, మరి స్థానిక మండలాధ్యక్షుడు సూర్యనారాయణ గారికి, పిఎస్ఏ చైర్మన్ చైర్మన్లకు, అదేవిధంగా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రామరెడ్డి గారికి, భగవాన్ రెడ్డి గారికి, జిల్లా అధ్యక్షుల వారికి, గ్రంథాలయ చైర్మన్ గారికి, వివిధ శాఖల అధికారులకు, పత్రికా మీడియా సోదరులకు, ముఖ్యంగా లక్ష్మీదేవిపేట వీర్లపల్లె గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మరి ఈ రోడ్డు చాలా వరస్ట్గా ఉండే, చాలాసార్లు పోయినప్పుడు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితే ఉండే. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన పంచాయతీరాజ్ నుంచి మరి ఆ శాఖ మంత్రిగా నేనున్నా కాబట్టి ఖచ్చితంగా మన శాఖలో ఉన్నటువంటి అన్ని రోడ్లతో పాటు మన నియోజకవర్గాన్ని కూడా మరి ములుగంటే రోడ్డు కనెక్టివిటీ ఉండదు, మారుమూల ప్రాంతాలు, సరైనటువంటి వ్యవస్థ ఉండదు అనేటువంటి ఒక పేరు ఉన్నది. అది కాదు, అన్ని రంగాలలో మన ములుగు ముందంజలో ఉండాలని పట్టుదలగా మరి ఇటు మనం కానీ ఇటు అధికారులు కానీ పట్టుదలగా పనిచేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే మరి లక్ష్మీదేవిపేట నుంచి వీర్లపల్లి వరకు కోటి ఎనభై ఐదు లక్షలతోటి ఈ రోడ్డును ప్రత్యేకంగా అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి వచ్చేటువంటి కాంట్రాక్టర్లు కానీ చేయించే అధికారులు కానీ మరి మన దాని యొక్క లైఫ్ ఎంత ఉంటుంది అనేది చూసుకొని ఆ పద్ధతిగా పనిచేయించాలని కూడా కోరుతా ఉన్నాను. అదేవిధంగా లక్ష్మీదేవిపేటలో గతంలో కూడా కొంత మనం జిమ్ ఒప్పుకున్నాం. ఈసారి తొందరలోనే మరి అది రెండు మూడు రోజుల ప్రపోజల్స్ కూడా పెడతా ఉన్నాం, దాన్ని కూడా ఇక్కడ ఇస్తాం. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఈ గ్రామం పెద్ద గ్రామంతో పాటు మరి అనేక మంది క్రీడాకారులు కూడా ఈ గ్రామంలో ఉంటారు. చుట్టుపక్కల కూడా యూత్ బాగా పెద్ద ఎత్తున ఇక్కడ ఆటలకు పాటలకు వస్తూ ఉంటారు కాబట్టి జిమ్ కూడా పెట్టడం జరిగింది. మండల హెడ్ క్వార్టర్లో కూడా కోటి రూపాయలతోటి మరి డ్రైనేజీలు కానీ ఇతర సీసీలు కానీ పెట్టడం జరిగింది. రామంజపురం టౌన్ ఊర్లో కూడా ఒక కోటి రూపాయలతోటి మరి మెయిన్ రోడ్డును కూడా, లోపల రోడ్డును కూడా మనం ఇప్పుడు వచ్చేటువంటి నిధులలో శాంక్షన్ చేస్తూ ఉన్నాం. ఇంకా కూడా ఇక్కడ ఇప్పుడు లక్ష్మీదేవిపేటలో కూడా రేపు ఆ పిల్లలకు, స్కూల్ పిల్లలకు టాయిలెట్స్ నిర్మాణం, అదేవిధంగా నూతన అంగన్వాడీ సెంటర్ కూడా మరి శాంక్షన్ చేయడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా మీరు అందరూ ఇక్కడ నాకు భారీ మెజార్టీని ఇచ్చిర్రు. అదేవిధంగా ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి మీరు అందరూ మంచి హృదయంతో పనిచేస్తున్న మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రాబోయే రోజులలో మన వరల్డ్ హెరిటేజ్గా ఉన్నటువంటి రామప్పకు ఎనభై కోట్ల రూపాయలను తీసుకొచ్చే పనిలో మేము ఉన్నాం. ఎనభై కోట్ల రూపాయలతోటి ఇవాళ లక్నవరంలో ఎట్లయితే ఐలాండ్గా ఉందో మరి ఈరోజు జూపల్లి కృష్ణారావు గారు కూడా వచ్చి లక్నవరంలో ఐలాండ్ను ఓపెన్ చేయడం జరిగింది, అది ప్రైవేట్గా. అదే విధంగా రేపు రాబోయే కాలంలో ఎనభై కోట్లతోటి ఐలాండ్ నిర్మాణం కానీ, కాటేజెస్ కానీ, ఇతరత్ర అన్ని కూడా డెవలప్ చేసి ఈ వెంకటాపురం సైడు వెంకటాపూర్ సైడు పెద్ద ఎత్తున మరి పర్యాటకులు వచ్చే విధంగా, దానితో పాటు ఈ ప్రాంతాలన్నీ కూడా యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా మరి డెవలప్ చేయబోతున్న సందర్భంగా మీరందరూ కూడా మాకు తోడుగా నీడగా ఉండాలని కోరుకుంటూ, మొన్న జరుగుతున్నటువంటి ఈ సమగ్ర సర్వేలో మన జిల్లా కలెక్టర్ గారు అగ్రభాగాన మన జిల్లాను ముందుంచినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా.